ఓం నమో వెంకటేశాయ. స్వామివారిని దర్శనం చేసుకోవడం కోసం మన రాష్ట్రం నుంచి ప్రతి బస్ స్టాండ్ నుంచి కూడా బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. రావులపాలెనికి 7 కిలోమీటర్ల దూరంలో, అలాగే రాజమండ్రికి 30 కిలోమీటర్ల దూరంలో స్వామివారు ఉన్నారు. స్వామివారిని దర్శనం చేసుకోవడానికి భక్తులు ప్రతి వారం అశేషంగా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. అలాగే చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా వసతి గృహాలు కూడా బాగానే ఏర్పాటు చేశారు. దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి రావులపాలెంలో నైట్ బస్ వేసి పొద్దుట ఇక్కడ స్వామిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అలాగే స్వామిని ఇక్కడ దర్శనం చేసుకోవడానికి వచ్చిన భక్తులకు అన్నదానం కానీ, మంచినీరు సదుపాయం కానీ ప్రతి దాంట్లో కూడా కార్యనిర్వాహకులు చాలా బాగా చేస్తున్నారు. స్వామిని దర్శనం చేసుకుండి కోరికలు తీర్చారని అందరూ కూడా స్వామికి 7 వారాలు 7 ప్రదర్శనలతో మొదలుపెట్టి స్వామి కోరిక తీరికిందని చాలామంది చాలా చాలా గర్వంగా చెప్పుకుంటున్నారు. ఓం నమో వెంకటేశాయ.